ఈ తెలుగుదేశం పార్టీ ఒక వ్యక్తి మీద కక్ష తీర్చుకోవాలి అంటే ఎలా తీర్చుకుంటుందో తెలుసా అండి? చాలా డిఫరెంట్గా తీర్చుకుంటుంది. అసలు ఆ కక్ష తీర్చుకునే స్టైలు ఎవరు ఊహించరు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మనకి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, మరి ఆమెని చాలా ఇష్టాసారంగా ఆమె పట్ల నోరు పారేసుకున్నారు వైసీపీ వాళ్ళు. పాపం ఆమె ఒక ఉపాధ్యాయ వృత్తిని వదులుకొని ప్రజాసేవ మీద ఉన్న ఇంట్రెస్ట్తో రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ పంచన చేరి ఒక సామాన్య కార్యకర్తగా ఆమె అంచెలంచెలుగా ఎదిరింది. ఒకసారి ఓడిపోయింది, ఒకసారి నెగ్గింది. అయితే ఆమెని రాజకీయాల నుంచి దూరం చేసేది, దళిత మహిళ ఈ స్థాయికి రావటం ఏంటని చెప్పేసి పాపం రకరకాల ట్రోల్ చేశారు ఎలక్షన్ ముందు వైసీపీ వాళ్ళు. కానీ ఆమె నిలబడింది. అయితే మరి ఆమె విషయంలో కక్ష ఎలా తీర్చుకుందనుకుంటున్నారు టీడీపీ, మీకు తెలుసు కదా. ఆమెకు హోమ్ మినిస్టర్ ఇచ్చి, ఆమె ఫైర్ బ్రాండ్ అని చేసి, ఆమె ఒక రెబల్ క్యాండిడేట్గా చేసి, రాష్ట్రంలో కీలకమైన శాఖ ఆమెకు అప్పచెప్పి, ఎవరైతే ఈమె గురించి తప్పుగా మాట్లాడారో వాళ్ళు భయపడిపోయి బెదిరిపోయి పారిపోయేలాగా ఈమెను తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. అంతేగాని అధికారం వచ్చింది కదా అని చెప్పేసి ఈమెను ఎమ్మెల్యేగానే ఉంచి ఈమె తిట్టిన వాళ్ళందరి మీద కేసులు పెట్టుకుంటూ, అందరి మీద దాడులు చేస్తూ, కక్ష తీర్చుకుంటూ అటువంటి పనులు టీడీపీ చేయలేదండి. అటువంటి చేయలేదు. కక్ష ఇలా డిఫరెంట్గా ఈమెకి ఒక మంచి శాఖ, హోంశాఖ ఇచ్చి, అరే ఆ వాళ్ళ మీద కక్ష తీర్చుకునేలాగా, అంటే వాళ్ళు సిగ్గుపడిపోవాలి. కక్ష తీర్చుకోవటం అంటే ఏమి కాదు. ఈమెకి ఎప్పుడైతే శత్రువు ఎప్పుడైతే బలపడ్డాడో మిగతా వాళ్ళు ఏమవుతారు, ఆటోమేటిక్గాను భయపడతాం, సిగ్గుపడతాం. ఒరే మనం ఎంత చేసినా దేవుడు తనేంపై ఉన్నాడు, తనకే మేలు చేస్తున్నాడు, ఇంక మనం ఏం చేయలేమన్న ఆలోచనకు వస్తాం. అలా రావాలి. అలా ఆలోచనలో మార్పు రావటం కోసం టీడీపీ ప్రయత్నం. మరి ఇప్పుడు తాజాగా తీవ్ర అవమానానికి గురై, ఈ అవమానం ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ కూడా తన సొంత అవమానంగా భావిస్తున్నటువంటి కొవ్వూరు శాసనసభ్యురాలు వేమూరి ప్రశాంతి రెడ్డి, మరి ఆమెను ఎంత దారుణమైన మాట అన్నారండి ఈయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు. చాలా దారుణంగా హింసించారు, చాలా దారుణంగా మానసికంగా హింసించారు. ఎందుకు? ఆమె చేతిలో ఇతను ఓడిపోయాడు.
అదొక ఉక్రోషం. ఆమెకు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యక్రమంలోనూ కూడా ఫుల్ సపోర్ట్, రూపాయి రూపాయి గ్రాంట్ ఇచ్చేస్తుంది ఆమెకి. అభివృద్ధి పనులు స్పీడ్ వెళ్ళిపోతుంది ఆవిడ. ఓ పక్కన ఆమె భర్త పార్లమెంటు సభ్యుడిగా ప్రభాకర్ రెడ్డి గారు, అతను మట్టుకు అతను స్పీడ్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా అది చూసి వార్వలేక మానసికంగా ఈమె కుంగదీసేయాలి, రాజకీయాల నుంచి దూరం చేసేయాలని చెప్పేసి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదో ఒక తప్పుడు పదం ఉపయోగించడం, ఈ తప్పుడు పదం ఉపయోగించాడని చెప్పేసి పైనుంచి ఎటువంటి మందలింపు లేకపోవటం. అదే టీడీపీ అయితే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయొద్దు రెండో, ఇంకేం ఆలోచించాడు అతను. అతను 1983 నుంచి టీడీపీలో ఉన్నా కానీ don't care, నిమిషంలో సస్పెండ్ చేస్తాడు అతను. అయితే మరి ఇక్కడ ఏం జరిగింది? మరి ఆమె అంత అవమానం గురైంది కదా, మరి ఆమె కూడా, ఆమెను చూసి కూడా ఈ పురుష అహంకారంతో వీగిపోతున్నటువంటి వైసీపీ వాళ్ళు భయపడాలి కదా. అందుకటండి ఆమెను మంత్రివర్గంలో తీసుకోబోనున్నారట త్వరలోనే. ఇప్పుడు ఈ నెలాఖరుకల్లా ఈ నామినేటెడ్ పోస్టుల పర్వం అంతా ముగించేస్తారట. నెక్స్ట్ మంత్ కానీ ఆ తర్వాత కానీ మంత్రివర్గంలో కూర్పులు, మార్పులు, చేర్పులు ఉంటాయి. అందులో ఫస్ట్ పేరు ప్రశాంత్ రెడ్డిది ఉంటుంది అని ఒక విశ్వసనీయ సమాచారం. ఇది సరైన నిర్ణయమే. ఎప్పుడైతే ఆమె మంత్రి అయిందో ఆమెను మళ్ళీ ఫైర్ బ్రాండ్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎలాగైతే ఉన్నారో అలాగే ఆమెను కూడా ఫైర్ బ్రాండ్ చేస్తారు. ఆమెను అవమానించిన వాళ్ళు అందరూ కూడా సిగ్గుపడేలాగా, తల దించుకునేలా. కేవలం ప్రశాంత్ రెడ్డి కాదు, మహిళతో పెట్టుకుంటే, ముఖ్యంగా టీడీపీలో ఉన్నటువంటి మహిళలతో పెట్టుకుంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందా అని పిచ్చుకునేలాగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారట. మరి ఈమెకు త్వరలోనే మంచి కీలకమైన శాఖకు మంత్రిగా పంపుతారని చెప్పేసి పక్కా సమాచారం. Thank you.